Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఒళ్ళు వంచి పని చేస్తాను, పని చేయిస్తానని చెప్పి ఒక మహానుభావుడు, ఒక నాయకుడు చెప్పారు. ఎవరు అనంటే, నిన్న pawan kalyan గారు ప్రత్యేకించి కూడా మన్యం జిల్లా ప్రాంతం, మెయిన్గా పార్వతీపురంలో ఒక బాగుజోలు అనే గ్రామానికి వెళ్ళారు. అక్కడ గిరిజన తాండాకి ఆ కొండ ప్రాంతాల్లో ఆ వర్షంలో కూడా, ఆ బురద మట్టిలో కూడా ఆయన నడుచుకుంటూ వెళ్ళి దాదాపుగా నాలుగైదు కిలోమీటర్ల వరకు కూడా మెయిన్ రోడ్ నుంచి నడుచుకుంటూ ఆ కొండ ప్రాంతాల్లో అక్కడ ఏవైతే కేవలం ఉన్న ఇరవై ముప్పై ఇల్లు ఏవైతే ఉన్నాయో అక్కడికి చేరుకొని వాళ్ళతో మాట్లాడారు. అప్పుడు వాళ్ళకు ఒకటే హామీ ఇచ్చారు, ఒళ్ళు వంచి పని చేస్తాను మీకోసం, అంతేకాకుండా ఒళ్ళు వంచి పని చేయిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఆయన పర్టికులర్గా చాలా శ్రద్ధతో పని చేస్తాను, నేను పని చేసిందే కాక మీ నియోజకవర్గ ఎమ్మెల్యేలు, మీ నియోజకవర్గ ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత పని చేస్తానని చెప్పి pawan kalyan అయితే హామీ ఇచ్చారు. ఆయన వర్షంలో అంత బురద మట్టిలో కూడా ఆయన కాళ్ళకి చెప్పులు లేకుండా నడుచుకుంటూ అక్కడికి వెళ్ళారు. అసలు ఆ డ్రోన్ విజువల్స్ చూస్తుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి నాయకుడిని ఇంకా జీవితంలో వదులుకోకూడదు, ఇలాంటి మహానుభావుణ్ణి ఖచ్చితంగా మనం వదులుకోకూడదు అనేటట్టు అంత బాగా పనిచేస్తారు. ఇప్పుడు వరకు కూడా ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు, ఎంతో మంది నాయకులు వచ్చారు, కానీ గిరిజన ప్రాంతాల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు చూసి వాళ్ళతో మాట్లాడి అవి తెలుసుకున్న నాయకుడు లేడు, వాటికి పరిష్కారం చెప్పిన నాయకుడు లేడు. కేవలం pawan kalyan ఒకే ఒక్కడు. మీకు కావాలంటే గతంలో చూసుకోండి, గత ఐదేళ్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కీలకంగా చూసుకుంటే ముఖ్యమంత్రిగా ఉన్నారు తప్పితే ఒక్క రోజు కూడా ఎక్కడా కూడా ఒక గ్రామంలోకి అడుగుపెట్టి, ఆయన ఒక గిరిజన తాండాలోకి అడుగుపెట్టి మీకు ఎటువంటి సమస్యలు ఉన్నాయో చెప్పండి, నేను తీరుస్తానని చెప్పి ఎక్కడా కూడా మాట ఇవ్వలేదు. ఎవ్వరికీ కూడా కనీసం ఒక రోడ్డు కూడా వేయలేదు. కానీ ఈరోజు pawan kalyan గారు ఆయన పర్యటనలో వర్షం వచ్చినా, ఉరుములు వచ్చినా, మెరుపులు వచ్చినా సరే ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. తడుచుకుంటూ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ సమస్యలన్నీ నేను తీరుతాను, నేను ఒళ్ళొంచి పని చేస్తాను, నేను ఖచ్చితంగా మీకోసం నిలబడతాను, మీ అభివృద్ధే నా బాధ్యత అనేటట్టు ఆయన చాలా కీలకంగా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు వరకు ఎవరైతే ఎంతోమంది నాయకులు వచ్చారో పోయారు, కానీ pawan kalyan గారి నాయకత్వం చూసిన తర్వాత చాలామంది చాలామంది ప్రజలకే కానీ, ప్రభుత్వ అధికారులకే కానీ, లేదంటే యువతకే కానీ ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఒక ఇన్స్పిరేషన్గా మారిపోయాడు, ఆయన ఒక ఆదర్శవంతంగా మారిపోయాడని మనం బలంగా చెప్పుకోవచ్చు. ఆయనకు అంత దూరం వెళ్ళి కష్టపడి ఆ బురదలోను ఆ వర్షంలోనూ దిగి నడిచి అవన్నీ కూడా చేయవలసినంత అవసరం లేదు అసలు.
గతంలో మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూసుకోండి, జగన్మోహన్ రెడ్డిని పక్కన పెట్టండి, కనీసం డిప్యూటీ సీఎం హోదాలో దాదాపుగా ముగ్గురు నలుగురు చేశారు, హోంమంత్రి కింద ఇద్దరు ముగ్గురు చేశారు, ఈవెన్ పంచాయతీరాజ్ శాఖ మంత్రి కింద ఒకరిద్దరు చేశారు గతంలో. ఎందుకంటే రెండు సార్లు మంత్రివర్గ విస్తరణ కాబట్టి. కానీ ఎవ్వరూ కూడా ఒక్కళ్ళైనా కానీ గిరిజన ప్రాంతానికి వెళ్ళారా? గిరిజన ప్రాంతాల్లో మెయిన్గా కొండ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఆ కోయ జాతి కొండ జాతి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు మాట్లాడడమే కానీ, వాళ్ళు ఏదైతే మొట్టమొదటగా ఒక ప్రధాన సమస్య కింద ఎప్పటి నుంచో కూడా అనుభవిస్తున్న సమస్య డోలీ. ఆ డోలీ ఎవరికైతే ఆరోగ్యం బాగోదో, ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళని ఆసుపత్రికి తీసుకెళ్లాలంటే ఆ డోలీలో కట్టి తీసుకువెళ్ళాలి. మరి ఈరోజు pawan kalyan గారు అలాంటి డోలీ మూతలు అనేవి రాబోయే రోజుల్లో ఉండకూడదు అనే నేపథ్యంలో ఆ గిరిజన తాండాలన్నిటికీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మెయిన్ రోడ్ నుంచి కూడా వాళ్ళుండే గిరిజన ప్రాంతం ఏదైతే ఉందో, అంటే మూడు కిలోమీటర్లని, ఐదు కిలోమీటర్లని, పది కిలోమీటర్లని అక్కడ వరకు కూడా పూర్తి స్థాయి రోడ్లు అనేవి వాళ్ళు నడుచుకుంటూ వెళ్ళడానికే కానీ, సైకిల్ వేసుకుని వెళ్ళడానికి కానీ, లేదంటే బండి ఉంటే బండి వేసుకుని వెళ్ళడానికి కానీ, లేదంటే ఒకవేళ బాగా డబ్బున్న వాళ్ళు అయితే కారు కానీ, తర్వాత రోజుల్లో ఒకవేళ ఆరోగ్య సమస్యలు బట్టి అంబులెన్స్ రావాలన్నా కానీ, ఇలా అన్నిటిని కూడా ఉద్దేశించి ఆయన పూర్తి స్థాయిలో పర్మనెంట్గా ఉండే విధంగా మంచి క్వాలిటీ రోడ్లు అయితే వేయించడం జరుగుతుంది. ఏదేమైనా సరే గిరిజన ప్రాంత ప్రజలకి pawan kalyan గారు ఇచ్చిన మాట ఒళ్ళు వంచి పని చేస్తానని చెప్పారు. అది ఖచ్చితంగా రాబోయే ఆరు నెలల్లో మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుద్ది. ఆల్రెడీ నిన్న ఈ రోజు కీలకంగా చూసుకుంటే ప్రత్యేకించి కూడా pawan kalyan గారు అయితే ఆ పనుల శంకుస్థాపన కోసం మన్యం ప్రాంతాలు ఏవైతే ఈ గిరిజన ప్రాంతాలు ఉన్నాయో వాటిని సందర్శించడం జరిగింది. అక్కడ వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో కొన్ని సాంస్కృతిక సాంప్రదాయ ఆచారాలు కానీ కొన్ని నృత్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన పాటించడం జరిగింది, వాళ్ళతో ముచ్చటించడం జరిగింది. ఏదేమైనా సరే pawan kalyan గారు ఒక మాట ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా నిలబడతారు. ఒళ్ళు వంచి పని చేస్తానన్నారు, పది మంది చేత ఒళ్ళొంచి పని చేసేలా కూడా చేస్తానన్నారు. అది జరిగిద్ది, జరిగి తీరుద్ది.